Hi masters, అందరూ బాగున్నాం. All is well.
యస్త్వాత్మరతిరేవ స్యాదాత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే.
ఎవరైతే ఆత్మయందే రమింతురో, జ్ఞానోదయులై ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. But those who rejoice in the self, who are illumined and fully satisfied in the self, for them there is on no duty. బాహ్య వస్తువుల కోసం కోరికలను త్యజించిన వారు మాత్రమే ఆత్మయందు రమిస్తూ సంతుష్టులుగా ఉండగలరు. Only those who have given up desires from external objects can rejoice and be satisfied in the self. ప్రాపంచిక కోరికలే మన బంధానికి మూల కారణం. ఇది ఇలాగే ఇవ్వాలి, అది కాకూడదు. The root of bondage is our material desires. The should happens, that should not happen. శ్రీకృష్ణుడు ఈ అధ్యాయంలో తదుపరి మూడవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకంలో కోరికలే సమస్త పాపాలకు మూల కారణమని, అందుకే వాటిని త్యజించాలి అని పేర్కొంటున్నాడు. Srikrishna explains a little further ahead in the chapter in verse three point thirty seven the desires is the cause of all sins, consequently it must be renounced. ఇంతకు క్రితం చెప్పినట్లు రెండవ అధ్యాయం అరవై నాలుగవ శ్లోకం వ్యాఖ్యానంలో మనస్సులో గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడైనా శ్రీకృష్ణుడు కోరికలను త్యజించమన్నాడు, ఆయన ప్రాపంచిక కోరికల గురించి చెప్తున్నట్టు, అంతేకాని ఆధ్యాత్మిక పురోగతి కోసం లేదా భగవత్ ప్రాప్తి కోసం ఉన్న కోరికలు కాదు. As explained previously in the purpose of verse two point sixty four, it must be borne in mind that whatever Sri Krishna says we should give up desires, he refers to material desires and not to the aspirations of spiritual progress or the desires to realize God. మరి అటువంటప్పుడు అసలు భౌతిక ప్రాపంచిక కోరికలు ఎందుకు జనిస్తాయి? మనల్ని మనం ఈ శరీరమే అనుకుంటే మన శారీరక మానసిక వాంఛలే మన ఆత్మ కోరుకునేవి అని అనుకుంటాం. ఇవి మనలను మాయా ప్రపంచంలోకి గిరగిరా విసిరివేస్తాయి. However, why do material desires arise in the first place? When we identify the self with the body, we identify with the yearnings of the body and mind as the desires of self, and these send us spinning into the realm of Maya.
Sant Tulsidas ఇలా వివరిస్తున్నాడు. సేజ్ తులసీదాస్ ఎక్స్ప్లెయిన్స్, జివ జివతే హరితే బెలగానో తబతే దేహా గేహా నిజమన్యో మాయాబస స్వరూప్ బిసరాయే తేహి భ్రమతే దారుణ దుఃఖ పాయే. జీవాత్మ తానే భగవంతుని నుండి విడివడిన కారణంగా అప్పుడు భౌతిక శక్తి దానిలో మాయలో కప్పివేసింది. ఈ మాయ వల్ల తనను తాను శరీరమే అనుకుంటూ తనను తాను ఆత్మనని మరిచిపోయి ఉండటం చేత దారుణమైన కాలను అనుభవిస్తున్నది. When the soul separated itself from God, the material energy covered it in illusion. By virtue of the illusion, it begins thinking of itself as the body. And ever since, in forgetfulness of the self, it has been experiencing immense mercy. జ్ఞానోదయమైన వారు ఆత్మ అనేదే భౌతికమైనది కాదని, దివ్యమైనదని, అందుకే నాశనము లేనిదని తెలుసుకుంటారు. Those who are illumined realize that the self is not material in nature, but divine and hence imperishable. సర్వ నశ్వరమైన ప్రాపంచిక వస్తువులు ఏవీ నిత్యమైన ఆత్మదాహాన్ని తీర్చలేవు. కాబట్టి ఇంద్రియ వస్తు విషయాలపై ఉండే యావ మూర్ఖత్వమే అవుతుంది. ఈ విధంగా ఆత్మజ్ఞానులైన మహాత్ములు తమ మనస్సుని భగవంతుని యందే సంయోగం చేసి తమలో తాము అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. The perishable objects of the world can never fulfill the thirst of the imperishable soul, and therefore it is a folly to hanker after those sense objects. Thus, self-illuminate soul, souls learn to unite their consciousness with God and experience His infinite bliss within them. ప్రాపంచికంగా బద్ధులైన జీవాత్మలకు నిర్దేశించబడిన కర్మలు లేదా విధులు జ్ఞానోదయమైన వారికి వర్తించవు. The karma duties prescribed for the material conditioned souls are not longer applicable to such a illuminated souls. ఎందుకంటే వారు ఆయా కర్మల లక్ష్యాన్ని చేరుకున్నవారు కాబట్టి. Because they have already attained the goal of all such karma. ఉదాహరణకు కళాశాల విద్యార్థి ఉన్నంత వరకు విశ్వవిద్యాలయాల యొక్క నియమాలు పాటించాలి. కానీ ఒకసారి ఉత్తీర్ణుడైన పట్టభద్రుడైన వారు తరువాత ఆ కళాశాల నియమాలు ఇక అప్రస్తుతమే. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఈ యొక్క భగవద్గీత ఛాలెంజ్ పెట్టుకున్నాం. ఈ ఫార్టీ డేస్ ఛాలెంజ్ ఎవరైతే చేస్తూ ఉంటారో ఈ నియమ నిబంధనలు చాలా స్పష్టంగా ఎప్పుడైతే ఫార్టీ డేస్ అచీవ్ చేస్తూ ఉంటామో వాళ్ళకు ఒక ఫ్రీ will వచ్చేస్తుంది. They are eligible everything. For example, as long as one is college student, obliged to follow the rules of the university. But for one who has graduated and earned the degree, the rules now become irrelevant. అలాంటి ముక్త జీవుల గురించి ఇలా చెప్పబడింది. బృహవిత్ శృతిమూర్తి, భగవంతునితో సంయోగము నొందిన వారు వేదముల శిరస్సుపై నడుస్తారు. అంటే వారు ఇక వేదములలో చెప్పిన నియమాలను పాటించాల్సిన అవసరము లేదు. For such liberated souls it is said Brahmavati Shrut Murdhani. Those who have united themselves with God now walk on the head of the Vedas. That is, they have no need to follow the rules of the Vedas any longer. మరో ఉదాహరణ చూద్దాం. ఓ పురోహితుడు ఒక అబ్బాయిని అమ్మాయిని వివాహ వేడుక నిర్వహించడం ద్వారా ఒక్కటి చేస్తాడు. For example, a pandit unites a man and woman in wedlock by performing the marriage ceremony. ఒకసారి ఈ వేడుక అయిపోయిన తరువాత ఇక మీరు భార్యాభర్తలు, నేను వెళుతున్నాను అంటాడు. ఆయన పని అయిపోయింది. Once the ceremony is over, he says, you are now husband and wife, I am leaving. His task is over. ఒకవేళ భార్య ఎలా అంటే, అయ్యగారు పెళ్ళప్పుడు మీరు మాతో చేయించిన ప్రమాణాలను మా ఆయన పాటించటం లేదు అని అంటే, ఆ పురోహితుడు ఇలా జవాబిస్తాడు, ఇది నా పరిధిలో లేని విషయం కాదు. If the wife says, Pandit, the vows you made us take during the marriage ceremony are not being followed by my husband, the Pandit will reply, that is not my area of expertise. నా ధర్మం మీ ఇద్దరినీ వివాహంతో ఒక్కటిగా చేయటమే మరియు ఆ పని అయిపోయింది అని. My duty was to get you both united in marriage and that work is over. వేదముల అంతిమ లక్ష్యం జీవాత్మను పరమాత్మ దగ్గరికి చేర్చటమే. ఒకసారి జీవాత్మ భగవత్ప్రాప్తి నొందిన తరువాత వేద నియమాలు వర్తించవు. The goal of the Vedas is to help unite the soul with God. Once the soul becomes God realized, the rules of the Vedas which helped the soul to reach the destination now no longer apply. The soul has transcended their area of jurisdiction. ఆ జీవాత్మ వాటి అజమాయిషీ పరిధిని దాటిపోయింది. Similarly, the Vedas are there to help unite the self with the Supreme Self. When God realization takes place, the task of the Vedas is over. పదచ్ఛేదం. యః తు ఆత్మరతిః ఏవ స్యాత్ ఆత్మతృప్తః చ మానవః ఆత్మని ఏవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
ప్రతిపదార్థం యహ్ ఎవరైతే, హూ తు కానీ, బట్, ఆత్మరతి ఆత్మయందే రమించునో, రిజాయిస్ ఇన్ the self, ఏవ తప్పకుండా, సెటైన్లీ, స్యాత్ ఉండునో, ఈజ్, ఆత్మతృప్త ఆత్మయందే తృప్తిగా ఉండును, సెల్ఫ్ సాటిస్ఫైడ్, చ మరియు, అండ్, మానవ మానవుడు, హ్యూమన్ బీయింగ్, ఆత్మని ఆత్మయందే, ఇన్ the self, ఏవ తప్పకుండా, సెటైన్లీ, చ మరియు, అండ్, సంతుష్ట తృప్తి నొంది, సాటిస్ఫైడ్, తస్య అతనికి, హిజ్, కార్యం కర్తవ్యము, డ్యూటీ, న విద్యతే ఉండదు, not exist. తాత్పర్యం: ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏదీ ఉండదు. A soul that revels within finds contentment within and delights within. Such a soul has no more obligations to fulfill. వివరణ: భౌతిక క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రం, భావనా క్షేత్రం, ఆత్మక్షేత్రం. ఈ నాలుగు క్షేత్రాలలో ప్రథమమైన మౌలిక క్షేత్రమే ఆత్మక్షేత్రం. The physical field, the field of spiritual energy, the field of emotions, the field of the soul. The foremost and fundamental field among these four fields is the field of the soul. అది తెలుసుకున్న వాళ్ళనే ఆత్మజ్ఞానులు అంటాం. వాళ్లకు వేరే చేయవలసిన కార్యమంటూ ఏది ఉండదు. Those who knows this are called self conscious. There is no such things as a something else to do for them. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా తృప్తి పొందుతూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా సంతోషపడుతూ ఉంటారు. They are always playing in their own territory. They are always contented in the self. They are always happy within themselves. కేవలం భౌతిక క్షేత్రంలో తృప్తి పొందాలని చూసేవారు ఎప్పుడూ అసలు తృప్తిని పొందలేరు. Those who seek satisfaction only in the physical realm never truly attain contentment ever. భౌతిక క్షేత్రంలోనే సంతోషం పొందాలనుకునేవారు ఎప్పుడూ శాశ్వత సంతోషాన్ని పొందలేరు. Those who seek satisfaction only in the physical realm never attain eternal contentment ever. ఆదిశంకరాచార్యులు వారు కూడా అన్నారు కదా, ఆదిశంకరాచార్య ఆల్సో సాడ్, యస్య బ్రాహ్మణి రమతే చిత్తం నందతి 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 ఏవ. ఎవరైతే ఎప్పుడు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారో వారికే ఆనందం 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 అని.
Those who always play in the field of the soul, for them there is joy, joy, joy. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, శ్రీ ముకుందానంద స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
యస్త్వాత్మ యస్త్వాత్మ రతిరేవ స్యాత్ రతిరేవ స్యాత్ యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ ఆత్మతృప్తశ్ ష్ like in Shiva, not తృప్తస్. ఆత్మతృప్తశ్చ మానవః మానవః ఆత్మతృప్తశ్చ మానవః. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః. ఆత్మన్యేవ చ ఆత్మన్ ఏవ చ సంతుష్టః ష లైక్ ఇన్ షణ్ముఖ సంతుష్టః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం తస్య కార్యం న విద్యతే న విద్యతే తస్య కార్యం న విద్యతే. ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
He who ever revels in his self in total bliss and contentment has no need to perform any prescribed duty. ఎవడైతే ఆత్మయందే ప్రీతిని, ఆత్మయందే తృప్తిని, ఆత్మయందే సంతుష్టిని పొందుతున్నాడో అతడికి ఏ విధమైన కర్తవ్యము లేదు.
యస్త్వాత్మరతిరేవ స్యాత్ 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 ఆత్మతృప్తశ్చ మానవః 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 యస్త్వాత్మరతిరేవ స్యాత్ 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 ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః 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 తస్య కార్యం న విద్యతే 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 ఆత్మన్యేవ చ సంతుష్టః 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 తస్య కార్యం న విద్యతే. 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 యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.